శ్రోతలందరికీ నా నమస్కారం కథా ప్రయాణానికి స్వాగతం నేను మీ అనసూయ ఈ శుక్రవారం నాటి మంచి కథతో మీ ముందుకు వచ్చేశాను కథ పేరేంటంటే జగమంత కుటుంబం కథ రచయిత శ్రీ ఎస్ ఘట్టికాచలరావు గారు ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది కథ వివరాల్లోకి వెళ్ళిపోదాం ఏరా ఇంకా ఎన్నాళ్ళు ఇలా పెళ్లి వద్దంటూ కాలయాపన చేస్తావు నీ తోటివాళ్లంతా పెళ్ళయి పిల్లలకు తండ్రులయ్యారు కూడా కొద్దిగా అసహనం ధ్వనించింది జగన్నాథం గొంతులో చూద్దాంలే నాన్న ఇంకొన్నాళ్ళు పోని నిరాసక్తిగా బదులిచ్చాడు భరద్వాజ అదేమిట్రా నీకు ఇప్పుడే ముప్పై ఏళ్ళు దగ్గర పడ్డాయి ఇంకా ఎన్నాళ్ళాగాలి లోపలి నుంచి తల్లి వచ్చి అందుకుంది చిరాకుగా ఇద్దరి వంక చూశాడు భరద్వాజ ఆ రోజు ఆదివారం తారీఖు మే పదిహేను టీవీలో అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం అంటూ ఎవరో వక్త ఊదరకొట్టేస్తున్నాడు కుటుంబం దాని నిర్మాణం సమాజానికి దాని ఆవశ్యకత గురించిన ఉపన్యాసాన్ని అనర్గళంగా దంచేస్తున్నాడు మాది ఉమ్మడి కుటుంబం మా ఇంట్లో మేం మొత్తం నలుగురు అన్నదమ్ములం అక్కచెల్లెళ్ళం ఇప్పటికీ అందరం కలిసే ఉంటాము నాకు నలుగురు పిల్లలు వాళ్లు కూడా ఉద్యోగాలు పేరిట విదేశాలకు వెళ్లలేదు ఇచ్చిపుచ్చుకోవడము పట్టు విడుపులు ప్రేమానురాగాలు అలవడాలి అంటే అలాంటి వాతావరణం ముందుగా ఇంట్లో ఉండాలి అలాంటి వాతావరణానికి పునాది వేసేదే కుటుంబం అతని వాగ్దాటి లేదు అది చూసిన జగన్నాథానికి కొండంత బలం వచ్చినట్లయింది చూడరా అదీ కుటుంబం అంటే వయసులో పెళ్లి చేసుకుంటే వయసు మళ్ళాక మనల్ని చూసుకునేందుకు ఒక ఆసరా ఉంటుంది అన్నాడు భరద్వాజకు చిరాక్ ఎక్కువైంది ఊరికే అలాంటి నిర్ణయాలు వచ్చేయకండి నాన్న ఎంతమంది పిల్లలు తమ పేరెంట్స్ వృద్ధాశ్రమంలో వదిలిపెట్టడం లేదు ఆ పెద్దవాళ్లకు ఫ్యామిలీ విలువల గురించి తెలియవా పిల్లలకు అవన్నీ నేర్పకుండానే ఉంటారా అంతా వారి వారి తలరాత అంతే దేనికైనా మనసే కారణం మనసు మంచిదైతే ప్రపంచమంతా మన కుటుంబమే వసుధ కుటుంబం అంటే అదే కదా అతని వాదన సరిగ్గానే ఉన్నా మనసెందుకు అంగీకరించడం లేదు అది గమనించిన హైమావతి ఏమండీ ముందుగా మన ప్రయత్నాలు మనం చేద్దాం ఏదైనా సంబంధం కుదిరాక వాడికి చెప్పి ఒప్పించటం పెద్ద కష్టం కాదు అంత దూరం వచ్చాక వాడుకూడా కాదనే ఛాన్సే ఉండదు కదా అంది ఇదేదో బాగానే అనిపించింది జగన్నాథానికి అలా తమ ప్రయత్నాలు ప్రారంభించి ఏడాది గడిచాక భరద్వాజ పెళ్లి జరిగింది కోడల పిల్ల ఒత్తికగా అణ అణకొవగా రకాలుగా వర్ణించు వర్ణించవచ్చు అన్ని రకాలుగానూ ఆ దంపతులకు తెగ నచ్చేసింది పెళ్ళయ్యాక ఏడాదికో రెండేళ్లకో బాబునో పాపనో ఎత్తుకున ఎత్తుకోగలమన్న నమ్మకం కలిగింది అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ఆశలు సన్నగిలసాగాయి పిల్లల విషయంలో ఇద్దరు ఆలోచన ఒకటేగా ఉంది ఈ కాలం పిల్లలకు సంసారం కుటుంబం గురించిన అవగాహన కలిగించడం ఎలా అన్న విషయం అర్థం కాలేదు మూడు నెలల తర్వాత భరద్వాజకు చెన్నైలో వేరే ఉద్యోగం దొరికింది ఏడాదికి దాదాపు పదిహేను లక్షల జీతం కంటికెదురుగా ఉన్నప్పుడే అంతంత మాత్రంగా ఉండే వాళ్ళ ప్రవర్తన సంప్రదాయాల పట్ల వాళ్ళు వ్యవహరించే తీరు కనుమరుగైతే ఎలా ఉంటుందో అన్న బెంగ మరింతగా చింతాక్రాంతుల్ని చేసింది దంపతులను ఒరే అబ్బాయి మనకంటూ ఓ కుటుంబం దాన్ని వృద్ధి చేసుకోవడంలోనే మన వంశ ఔన్నత్యం ఉంటుందిరా సంబంధ బాంధవ్యాలను తేలిగ్గా తీసి మీ అమ్మ ఆరోగ్యరీత్యా నీకు మరో ఇద్దరు ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళో చెల్లెళ్ళో లేకపోయారు కానీ లేకుంటే మన ఇల్లు కూడా పది మందితో కళకళ్లాడుతూ ఉండేదే కాబట్టి కేవలం ఒక్క బిడ్డతో ఆపేయకు ఇద్దరైనా ఉండని చిన్న వయసులో ఆడుకునేందుకన్నా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటారు అన్నాడు మరేమనాల్లో తెలియక భరద్వాజ అసలిప్పుడు ఆ ఉద్దేశంలోనే లేడు ముందుగా ఒక సొంత ఇల్లు కావాలి ప్రస్తుతం జీతం పెరిగింది నెలవారీ ఖర్చులు మరి కాస్త తగ్గించుకుంటే కల త్వరలోనే తీరుతుంది వారం భరద్వాజ పట్నం బయలుదేరాడు సతీ సమేతంగా అదొక చిన్న కాలనీ ప్రస్తుత పరిస్థితుల్లో దాన్ని గేటెడ్ కమ్యూనిటీ అని కూడా అంటారట మొత్తంగా పది ఐదంతస్తుల మేడలు ఒక్కో భవద్దిలో ఒక్కో అంతస్తులో నాలుగు ఫ్లాట్లు మొత్తం ఆ ప్రదేశంలో సుమారు రెండొందల కుటుంబాలు ఉండగలవు ఏబిసిడి అంటూ మొత్తం పది బిల్డింగులకు అక్షరాలు ఇచ్చేశారు అక్కడున్న చాలా మందికి అవి సొంత ఫ్లాట్లే అది భరద్వాజకు కంపెనీ తరపున కేటాయించిన ఫ్లాట్ అతనుండేది బి భవంతిలో గ్రౌండ్ ఫ్లోర్ నడవాకు గుడివైపు రెండో ఇల్లు బీ ట్వెల్వ్ రెండు పడకగదుల ఇల్లు ఇద్దరికే కాబట్టి విశాలంగానే అనిపించింది హాలు బెడ్రూమ్లు కాస్త పెద్దవిగానే ఉన్నాయి వంటగది కూడా విశాలంగా ఉంది ఆ కాంపౌండ్లోనే కమ్యూనిటీ హాల్ పార్క్ వాకింగ్ ట్రాక్ ప్లే ఏరియా అంటూ సకల వసతులు ఉన్నాయి అయితే పిల్లలంతా గోలగోలగా అరుస్తూ ఆడుకుంటూ ఉంటారు ఉదయం సాయంత్రం పెద్దవాళ్లంతా కాలిబాట మీదకి వచ్చేస్తారు అక్కడున్న పది బిల్డింగులకు కలిసి మూడు వీధులున్నాయి ఆరు వయలు ప్రదేశం ఎక్కువగానే ఉంది రోడ్డుకు రెండు వైపులా చెట్లు ఏ కాలంలో నాటారో కానీ అవి సుమారుగానే పెరిగాయి మొత్తం వాతావరణమంతా ప్రతినిత్యం పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది భరద్వాజ దంపతులు ఆ వాతావరణానికే ఎంతో ముగ్ధులయ్యారు ఏమండి మనం ఇక్కడే ఒక ఫ్లాట్ కొనేసుకుందామా అని అడిగేసింది సమిహిత ఆమె వెంక తదేకంగా చూశాడు ఇక్కడ ఏవీ ఖాళీ ఉన్నట్టు అనిపించడం లేదు ఉన్న రేట్ బాగా ఎక్కువగా ఉంటుంది చూద్దామన్నాడు సాలోచనగా సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తే ఎవరో ఒకరు హాయ్ బ్రదర్ అనో హలో అంకులనో ఏం బాబు బాగున్నావా అనో అన్నయ్యానో తమ్ముడు అనో మావయ్యానో బాబాయ్ అనో పలకరిస్తారు ఆ సాంప్రదాయం కొత్తగా అనిపించింది అతనికిది బాగా ఆశ్చర్యం క్రమంగా అతనికి అది అలవాటైపోయింది ఒకరోజు సాయంత్రం ఆఫీస్ బస్ దిగి వస్తుండగానే హఠాత్తుగా కాలనీలో కలకలం ఏమైందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ మెల్లగా తమ ఫ్లాట్ వైపు కదిలాడు బ్లడ్ బ్యాంక్ అంకుల్కు యాక్సిడెంట్ అయింది హాస్పిటల్కి తీసుకెళ్లారు అన్నాడు పన్నెండేళ్ల ఎదురుంటి సచిన్ అతనెవరో తెలియలేదు భరద్వాజకు ఆ మాటనే అక్కడ ఉన్న సచిన్ తండ్రిని అడిగాడు జీ ట్వంటీ ఫోర్లో ఉంటారు రాఘవయ్య గారని అన్నాడతను అంటే ఆయన బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నారా అడిగాడు భరద్వాజ రెండు క్షణాలు ఎగాదిగా చూసి బళ్ళున నవ్వేశాడు అతను అదేం లేదండి ఆయన ఇప్పటి వరకు సుమారు వంద సార్లు బ్లడ్ డొనేట్ చేశారు చాలా మందిని ఆదుకున్నారు అందుకే అందరం ఆయనను అలా పిలుస్తాం ఒక్కరే కాదు ఇంకా అలాంటి సెలబ్రిటీలు బాగానే ఉన్నారు ఇక్కడ సినిమా స్టంట్ మాస్టర్ మహేంద్ర ప్రముఖ కథారచయిత నరసింహమూర్తి గాయకుడు శరత్ చెక్ గ్రాండ్ మాస్టర్ గోకుల్ క్రికెటర్ సందీప్ ఇంకా చాలామంది ఉన్నారు ప్రస్తుతం నేను హాస్పిటల్కి వెళ్తున్నాను రాఘవయ్య గారిని చూసేందుకు మీరు వస్తారా అడిగాడు సచిన్ తడ్ సుందర్ అప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నాడు ఇంటికి వెళ్లి సంహితతో చెప్పి వెళ్దామా అంటూ కొద్ది క్షణాలు ఆలోచించి మళ్ళీ పదండి వస్తున్నాను అంటూ అడుగులు వెనక్కి వేశాడు ఫోన్ చేసి సమీతకు విషయం చెప్పేశాడు భరద్వాజ సుందర్ బైక్ మీద ఇద్దరు వాయువేగంతో హాస్పిటల్కి చేరుకున్నారు అప్పటికే ఆయన్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారని చెప్పారు యాక్సిడెంట్ వల్ల కాలికి ఫ్రాక్చర్ అయిందని ఆపరేషన్ చేస్తున్నారని చెప్పారు అప్పుడే నర్సు హడావుడిగా బయటికి వచ్చింది రాఘవయ్య గారి తాలూకు ఎవరండి అంటూ అక్కడే నిలబడి ఉన్న నలుగురు ఐదుగురు అడుగు ముందుకేశారు ఆయనకు బ్లడ్ అవసరం ప్రస్తుతం ఓ పాజిటివ్ ఇక్కడ స్టాక్ లేదు రెండు యూనిట్లకు ఒకటే ఉంది మీలో ఎవరైనా డోనర్స్ ఉన్నారా అంది మరుక్షణమే అందరూ ఒకరి ముఖాల ఒకరు చూసుకుని అడుగులు వెనక్కి వేశారు అప్పుడే భరద్వాజ అడుగు ముందుకేసి సిక్స్టర్ సిస్టర్ నేను ఓ పాజిటివ్ అన్నాడు అక్కడున్న అందరూ అతని వంక చూశారు వాళ్ళ చూపుల్లో ఆరాధనాభావం కనిపించింది అతన్ని తనతో తీసుకురావడం మంచి పనైంది భావన సుందర కళ్ళల్లో కనిపించింది వెంటనే నర్సు భరద్వాజను లోనికి తీసుకెళ్లింది సుమారు అరగంట గడిచాక భరద్వాజ కొద్దిగా నీరసంగా బయటికి వచ్చాడు అక్కడున్న అందరూ అతన్ని అభినందించారు భరద్వాజకు జరిగిందంతా కలలాగా అనిపించసాగింది అతనెవరో తానెవరో అయినా ఆ క్షణంలో అలా అనిపించిందో ఏమీ అర్థం కాలేదు ఆ క్షణంలో తన చుట్టూ ఉన్న మనుషులందరూ తన వాళ్లే అనిపించింది బహుశా అందుకే తాను అలా ప్రవర్తించాడేమో తండ్రి చెప్పిన మాటలు అర్థం కాసాగాయి గడిచిన పాతికేళ్ళ జీవితంలో ఏ రోజు రక్తదానం గురించి ఆలోచించలేదు అలాంటిది వాళ్ళ ఎందుకు అనిపించిందో అర్థం కాలేదు ఒక వ్యక్తిని కాపాడుతున్నాను అనే తృప్తి కలిగింది ఆ భావన మనసులో ఉద్భవించడానికి కారణమేమిటి కాలనీలో చీరని దగ్గర నుంచి ప్రతిరోజు తనను పలకరించే వాళ్ళు ఏదో ఒక బంధుత్వాన్ని ఆపాదించి పిలవడం ఒక కారణం కావచ్చునా కుటుంబం పెద్దదిగా ఉండాలని నాన్న పదే పదే చెప్పడం వెనుక ఉన్న కారణం ఇదేనా బంధుత్వంతో ఉమ్మడి కుటుంబంలో ఒకరికొకరు సాయపడటం సహజం అది అలవాటైతే సమాజానికి కూడా సహాయపడవచ్చు అనే అర్థంలో నాన్న అలా అన్నారా ఆలోచనల్లోని ఆస్పత్రి నుంచి ఇంటికి చేరుకున్నారు ఆస్పత్రికి వెళ్లిన విషయం ముందే తెలిసినా నీరసంగా తిరిగి వచ్చిన భర్తవంక ఆందోళనగా చూసింది సంహిత కంగారు పడకమ్మా వారి ఇవాళ ఒక గొప్ప పనిచేశారు రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడారు ఎవరూ ఊహించలేదు మాకందరికీ చాలా సంతోషం కలిగింది అంటూ వచనాలు పలికాడు సుందర్ రెండు రోజులయ్యాక రాఘవయ్యను డిశ్చార్జ్ చేశారు నెల తిరగక ముందే యథాప్రకారం తన సమాజ సేవా కార్యక్రమానికి కార్యక్రమమైన రక్తదానానికి సిద్ధమయ్యాడు రాఘవయ్య ఆ రోజు ఆదివారం సాయంత్రం అలా షికారుకు వెళ్లిన పరద్వాజి దంపతులకు అక్కడ పార్కులో ఆడుకుంటున్న పిల్లలు కనిపించారు అందులో ఒకచోట యువ తమ ఏడాది పాపను ఆడిస్తున్నారు పాప ముద్దుగా బొద్దుగా చాలా అందంగా చెలాకీగా ఉంది బుడిబుడి నడకలతో ఆ ప్రదేశమంతా పరిగెత్తుతూ ఉంది ఆ పాపను చూడగానే భరద్వాజ దంపతులు ఒకరినొకరు చూసుకున్నారు ఇద్దరు మనసులోనూ ఒకే సమయంలో ఒకే కోరిక అలాంటి పాప మనింట్లోనూ ఉంటే బావుంటుంది పరాయి వాళ్ల పాపను ఆడించ ఆడించగలమన్న భావనే ఆ చూపుల్లో ఆ సమయంలో అతనికి తన తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు వాళ్లు చెప్పిన దాంట్లో అనేక భావాలు ఇమిడి ఉన్నాయన్న విషయం ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది తమ మనసులోని కోరికకు కార్యరూపం కల్పించారు ఫలితంగా మరుసటి ఏడాది బాబు పుట్టాడు జగన్నాథన్ దంపతులకు మొత్తానికి వంశాంకురం కలిగింది అని కొండంత తృప్తి గడిచిన ఏడాది కాలంలో భరద్వాజకు కాలనీలో అందరితోనూ సాన్నిహిత్యం బాగా పెరిగింది తనతో మిలిగే వాళ్లలో కొంతమందికి పరస్పర వైరం లాంటి అయిష్టం ఉండటం వల్ల అతని ముందు పలకరించుకున్న విడిగా మాత్రం ఎడముఖం పెడముఖంగా ఉండటం గ్రహించాడు భరద్వాజ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని తండ్రి చెప్పిన సామెతను అనునిత్యం పాటించే భరద్వాజకు ఆ కాలనీలో అందరూ మంచివారిగానే కనిపించేవారు ఆ ఒక్క అలవాటు వల్లే భరద్వాజ ఏ ప్రత్యేక అర్హతలు లేకున్నా విఐపీగా చలామణి అవసాగాడు బాబుకి ఏడాది వయసు వచ్చింది తాము కోరుకున్నట్టుగానే బుడిబుడి నడకలతో ముద్దులకే మాటలతో అలరిస్తున్నాడు బాబు కుటుంబ సమేతంగా అప్పుడప్పుడు తమ ఊరికి వెళ్లి వస్తూ ఉండేవాడు భరద్వాజ వెళ్లినప్పుడల్లా తమ పూర్వీకుల కుటుంబాల గురించి తండ్రి చెప్పడం ఇతను వినడం ఆనవాయితీగా మారింది పరోక్షంగా అతనికి మరో సంతానాన్ని కనమని చెప్పడమే అది తండ్రి మనసులోని కోరిక భరద్వాజకి అర్థమైంది ఉమ్మడి కుటుంబాల్లో మనిషి సహాయానికి మాట సహాయానికి ఢోకా ఉండదు కానీ ఆర్థికపరమైన కారణాల వల్లే సాధారణంగా కలతలు పెచ్చిమీరుతాయన్న విషయం జగన్నాథానికి అప్పటి వరకు అవగాహనకు రాని విషయం ఊరికి బయలుదేరే ముందు భరద్వాజ తండ్రితో అన్నాడు నాన్న ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటో నాకు బాగానే అర్థమైంది ప్రస్తుత పరిస్థితుల్లో కుటుంబ నియంత్రణ అన్నది చాలా ముఖ్యం ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల సోదరతత్వం అలవడుతుందన్న భావన కూడా మంచిదే కానీ దానికోసం తొందరపడమని చెప్పడంలో లాజిక్ లేదు ఆర్థిక పరిస్థితులు చూసుకోవాలి కుటుంబం అంటే ఏమిటో నేను అర్థం చేసుకున్నాను మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు ట్యాక్సీ ఎక్కే ముందు ఇప్పటికి రెండేళ్లైంది ఒక్కసారి కూడా మీరు చెన్నైకి రాలేదు వచ్చే వారం తప్పకుండా రావాలి మీరు రాకుంటే నేనే వచ్చి తీసుకెళ్తాను అంటూ కారెక్కాడు సాయంత్రం ఐదు గంటలకు కుటుంబ సమేతంగా పార్కు వైపుకు నడిచాడు భరద్వాజ అతని తల్లిదండ్రులు క్రితం రోజే వచ్చారు జగన్నాథన్ దంపతులు మనవణ్ణి ఎత్తుకుని అక్కడున్న బల్ల వద్దకు వెళ్లి వాడిని ఆడించసాగారు భరద్వాజా సమేత అక్కడున్న కాలిబాటలో నడక ప్రారంభించారు మొత్తంగా పది చుట్లు వేస్తే రెండు కిలోమీటర్లు నడిచినంత దూరం అవుతుంది అలా పది రౌండ్లు ముగించి కూర్చున్నారు ఇద్దరు అప్పుడే జగన్నాథన్ దంపతులు వచ్చి పక్కనే కూర్చున్నారు హలో బ్రదర్ పేరెంట్సా అంటూ పలకరించాడు జీ ట్వంటీ టూలోని ప్రకాశన్ అవునన్నట తలూపాడు భరద్వాజ నమస్తే బాబాయ్ అంటూ జగన్నాథానికి చేతులు జోడించి తన వాకింగ్ కొనసాగించాడు ప్రకాశన్ బాబాయి సెకండ్ సెమ్ రిజల్ట్స్ వచ్చాయి నైన్ జీపీఏ అన్నాడు సి థర్టీ టూలోని రోహిత్ నై స్కీప్ ఇట్ అప్ యువర్ హెల్ప్ మేడ్ ఇట్ ప్రో పాసిబుల్ ఉంటాను అని జాగింగ్ కొనసాగించాడు రోహిత్ అప్పుడప్పుడు సందేహాలు అడుగుతుంటాడు తన సబ్జెక్టులో అంకుల్ రేపు నన్ను చూసేందుకు హైదరాబాద్ నుంచి వస్తున్నారట నాన్న మీతో చెప్పమన్నారు చాలా హ్యాపీగా ఉన్నారు అంది డి ఫోర్టీన్లోని శ్రావణి తనకి ఈ మధ్యనే ఇన్ఫోసిస్లో ఉద్యోగం దొరికింది కంగ్రాట్స్ నాన్నకైనా హ్యాపీ నీకు మాత్రం లేదా సిగ్గుపడి పారిపోయింది శ్రావణి అన్నయ్య ఎల్లుండి ఎల్ ఎన్టీలో ఇంటర్వ్యూ రేపొకసారి కలుస్తాను ఏమైనా టిప్స్ ఇవ్వగలవా అన్నాడు శశాంక్ అతను ఈ ఫోర్టీన్లో ఉంటాడు ఎక్సలెంట్ దానికే నువ్వెప్పుడైనా రావచ్చు మరో నిమిషాల్లో డెబ్బై ఏళ్ళ శంకరన్ అక్కడికి వచ్చారు అబ్బాయి నా ఐటీ రిటర్న్స్ కాస్త చూసిపెట్టగలవా ఆ వెబ్సైట్ కొద్దిగా ఇబ్బందిగా ఉంది అర్థం కావడం లేదు అన్నాడు అతను అతను హెచ్ ఫార్టీ టూలో ఉంటాడు అలాగే తాతయ్య అన్నాడు భరద్వాజ ఎవరు అమ్మా నానా నమస్కారం అండి రత్నంలాంటి అబ్బాయిని కన్నారు ఒక్కడు వెయ్యి మందికి సమానం ఒకడతలు కాదు నిజం అన్నాడా పెద్దయిన జగన్నాథం కొడుకు వంక విప్పారిన నేత్రాలతో చూడసాగాడు ఒక్కొక్కరు ఒక్కో విధమైన బంధుత్వాన్ని ఆపాదించుకొని భరద్వాజని పిలవడం అతనికి చాలా వింతగా కొత్తగా ఆశ్చర్యంగా ఆనందంగా అనిపించింది అదే సమయంలో భరద్వాజ తండ్రివైపు చూశాడు ఉమ్మడి కుటుంబం అంటే ఏమిటి నాన్న అందరూ ఒక్కచోట కలిసికట్టుగా ఉండడమే కదా ఆ లెక్కన ప్రస్తుతం నాది ఎంత పెద్ద కుటుంబమో చూసావా రక్త సంబంధం ఉన్నంత మాత్రాన బంధాలు బలంగా ఉంటాయా రక్త సంబంధం లేకున్నా బంధాలు బలంగా ఉంటే అదే ఉమ్మడి కుటుంబం అనుకుంటాను నేను ఇక్కడ ఒకరికి రక్తదానం చేశాను ఆ తర్వాత ఆయన ఇక్కడున్న చాలా మందికి దానం చేశారు కాబట్టి నా రక్తం ఇక్కడున్న అందరిలోనూ ఉన్నట్టేగా ఆ లెక్కన ఇప్పుడు నేను వీళ్ళందరికీ రక్త సంబంధీకుడినే ఇక్కడున్న కుటుంబాల్లో కనీసం సగం కుటుంబాలు నావే అలా ఇప్పుడు నాది జగమంత కుటుంబం అందరూ అనే వసుదైక కుటుంబం ఏమంటారు అన్నాడు భరద్వాజ జగన్నాథం కళ్ళు చమర్చాయి ఏమంటాను నాకు అందనంత ఎత్తుకు ఎదిగావురా నువ్వన్నది నిజమే పరోపకారార్థమిదం శరీరం అన్నట్టు బంధాలు బలంగా ఉండాలి అంటే కేవలం రక్త సంబంధాలే కనక్కర్లేదు నా ప్రయత్నం లేకుండా ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మన అంటే మనసు అనే పదంలోని మొదటి రెండు అక్షరాలే కదా ఆ మనసే అన్నిబంధాలకు మూలం అదే మనల్ని నడిపిస్తుంది వెరీ గుడ్ నాకు నిశ్చింతగా ఉంది అన్నాడు జగన్నాథం ఆనందోద్వేగంతో కంపిస్తున్న స్వరంతో కూడుకు వంక గర్వంగా చూస్తూ విన్నారుగా ఈ జగమంత కుటుంబం అనే ముచ్చటైన కుటుంబ విలుపలను తెలిపే కథను వచ్చేవారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటాను అంతవరకు సెలవు నమస్కారం ఉంటాను